తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
వాలంటీర్లకు శుభవార్త, లడ్డూ లాంటి వార్త, నోరు తీపి చేసుకోదగ్గ వార్తని ఇప్పుడు నేను మీకు అందించబోతున్నాను అన్నమాట. ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా, విధి విధానాలు తొందరలో రాబోతున్నట్లుగా అయితే ఒక స్పష్టమైనటువంటి వార్త అయితే ఇప్పుడు హల్చల్ చేస్తోంది. సో ఇప్పటి వరకు వాలంటీర్లు ఉంటారా ఊడతారా, ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఊడితే ఏ విధంగా పీకేస్తారు, అసలు వ్యవస్థ గురించి ఇంతవరకు కొత్త ప్రభుత్వం ఏమీ మాట్లాడట్లేదు కదా, ఏమీ చర్చ చేయట్లేదు కదా, అసలు వాలంటీర్ అనేటటువంటి ఒక వ్యవస్థ ఉందని కూడా పరిగణలోకి తీసుకోవట్లేదు కదా, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చెప్పేసి ఇప్పటి వరకు టెన్షన్ ఫీల్ అయిన వాళ్ళకి ఇక మీరు రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పేటటువంటి వార్తనైతే నేను మీకు మోసుకొచ్చాను. సో ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని అయితే నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం మర్చిపోకండి. ఇక నేను అసలు వార్తలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక కీలకమైనటువంటి ప్రశ్న. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలా వద్దా? దీని మీద ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది కాబట్టి మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే కొనసాగించాలని, లేదంటే అవసరం లేదని క్లుప్తంగా అయినా సరే మీ సమాధానాన్ని నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏంటంత తీపి వార్త, ఏంటంత లడ్డూ లాంటి వార్త అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ మీద కీలక నిర్ణయం తీసుకుందట. అదేంటంటే మూడు కండిషన్స్ ద్వారా ఈ వ్యవస్థను కొనసాగించాలనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. అందుట్లో కండిషన్ నంబర్ వన్ ఏంటయ్యా అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి, వ్యవస్థకు సంబంధించి విద్యార్హతను ప్రామాణికంగా తీసుకొని ఈ వ్యవస్థను కొనసాగించాలి అనేటటువంటి యోచనలో ఉన్నట్లుగైతే మొదటి కండిషన్గా చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు వాలంటీర్లకు విద్యార్హత ఏ విధంగా ఉందో అనేది అనవసరం. ఇక మీదట మాత్రం ఒక నియమిత విద్యార్హతను పెట్టేసి దాని ద్వారా రిక్రూట్మెంట్ చేసుకోవాలి, ఉన్నటువంటి వాళ్ళను కొనసాగించుకోవాలనేటటువంటి ఆలోచనలు అయితే ఉన్నారట. అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి, వార్తను బట్టి తెలుస్తుంది ఏంటంటే మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి మినిమం డిగ్రీ ఉంటుందా, దాన్ని ఇంకేమైనా తగ్గిస్తారా, లేదంటే ప్రాంతాన్ని బట్టి, లేదంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మారుస్తారా, ఏమైనా వెసులుబాట్లు ఇస్తారనేది సెకండరీ. విద్యార్హతని ముందు ప్రామాణికంగా తీసుకోవాలనేటటువంటి అంశాన్ని అయితే ప్రధానంగా మొదటి కండిషన్గా పెట్టేటటువంటి ఆస్కారం ఉన్నట్లుగా తెలుస్తోంది. అంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళని, డిగ్రీ అర్హత కలిగినటువంటి వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని వాలంటీర్లుగా తీసుకొని, లేదంటే ఉన్నటువంటి వాళ్ళలో వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కొనసాగించేటటువంటి అవకాశం ఉన్నది అనేటటువంటి అంశం అయితే ప్రధానంగా తెర మీదకి వస్తుంది. ఇక ఇది మొదటి కండిషన్ అయితే, నంబర్ టూ, మూడేళ్ల కాల పరిమితి మాత్రమే విధించాలి అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒక్కసారి వాలంటీర్గా ఎక్కితే పదవిలోకి, ఆ ఉద్యోగంలోకి వస్తే ఇక జీవితాంతం ఉండిపోవచ్చు అనేటటువంటి అవకాశం అయితే లేదు. సో విద్యార్హతను ప్రామాణికంగా తీసుకున్న వాలంటీర్లుగా వచ్చే వాళ్ళకి మూడేళ్ల కాల పరిమితి పెట్టాలనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే ఒక్కసారి తీసుకున్నట్లయితే ఇక మూడేళ్ల పాటు కంటిన్యూగా వాళ్ళు ఉంటారు. మూడేళ్ల తర్వాత వాళ్ళ ప్లేస్లోకి కొత్త వాళ్ళు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో అంటే అందరికీ అవకాశం కల్పించాలి, సాధ్యమైనంత మందికి ఎక్కువ మందికి అవకాశం కల్పించాలనేటటువంటి ఆలోచనతోనే ఈ యొక్క మూడేళ్ల కాల పరిమితిని పెట్టినట్టుగా అయితే క్లియర్గా తెలుస్తోంది. మరి మూడేళ్ల కాల పరిమితి తీరిన తర్వాత వాళ్ళందరినీ మళ్ళీ ఇంటికి పంపిస్తారా? అప్పుడు వాళ్ళు నిరుద్యోగులు అయిపోతారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు ఆప్షన్ త్రీ లేదా మూడో కండిషన్లోనే దానికి సమాధానం కూడా ఎదురు చూస్తోంది. మూడేళ్లు గడిచిన తర్వాత కొత్త వాళ్ళు వస్తారు. ఈ మూడేళ్లలో వీళ్లకు కావలసినటువంటి చదువులు చదువుకునేటటువంటి అవకాశం, లేదంటే వీళ్ళకు కావలసినటువంటి వృత్తిలో నైపుణ్యత సాధించేటటువంటి విధంగా అవకాశం కల్పిస్తూ, అవసరమే అవసరమైతే ప్రభుత్వమే ఆ యొక్క వృత్తిలో కానివ్వండి, వాళ్ళకున్నటువంటి నైపుణ్యాన్ని మెరుగుపరుచుకునేటువంటి అవకాశం కానివ్వండి కల్పించబోతుందట. అంటే వాళ్ళకి వాళ్ళు కోరుకున్నటువంటి అంశాల్లో ప్రభుత్వమే సొంత ఖర్చుతోటి శిక్షణ కూడా ఇవ్వబోతుందట. ఒక వాలంటీర్ వ్యక్తి వచ్చాడు అంటే ఫలానా విద్యార్హత కలిగినటువంటి వ్యక్తి, అతనికి ఫర్దర్ స్టడీస్కి హెల్ప్ చేయటం కానివ్వండి, లేదంటే వేరే వేరే వృత్తి నైపుణ్యాలు అతనికి ఏమైనా ఉంటే దాంట్లో మెరుగుపరచడం కానివ్వండి, లేకపోతే కొత్తగా శిక్షణ ఇవ్వటం కానివ్వండి, అతనిలో స్కిల్ సెట్ని మెరుగుపరిచి రేపు అతను సొంత కాళ్ల మీద నిలబడగలిగేలా కానివ్వండి, లేదంటే వేరే ఉద్యోగాలకి పెద్ద పెద్ద ఉద్యోగాలకు ట్రై చేసుకునేలాగా కానివ్వండి, ఇతన్ని తయారు చేసి సిద్ధంగా ఉంచుతారనమాట. మూడేళ్ల కాల పరిమితి పూర్తయిపోయిన తర్వాత ఎలాగో అతనికి నైపుణ్యం వస్తుంది కాబట్టి వేరే ఉద్యోగాలకు ట్రై చేసుకోవచ్చు. ఇలా ఈ మూడు అంశాల ప్రాతిపదికగా, ఒకటి విద్యార్హతను తీసుకోవటం, రెండు మూడేళ్ల కాల పరిమితి, మూడు మూడేళ్ల కాల పరిమితి ముగిసేలోగా వాళ్ళని ఏదో ఒక వృత్తి నైపుణ్యంలో లేదంటే వాళ్ళకి కావలసినటువంటి స్కిల్ సెట్ని సొంతగా సంపాదించుకునేలా ప్రోత్సహించడంలో ప్రభుత్వం వాళ్ళకు అండగా తోడుగా ఉంటుందట. ఈ మూడు కండిషన్స్ ఆధారంగా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించేటటువంటి ఆస్కారం అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇది అసలు వార్త. ఇక దీని మీద జరుగుతున్నటువంటి ఇతర చర్చలో రచ్చ ఏంటనేది కూడా ఒకసారి మనం పరిశీలించినట్లయితే, మరి రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏమిటి అనేది కూడా ప్రస్తుతం చర్చనీయాంశం అవుతోంది. దానికి కూడా సమాధానం ఏమొస్తుందంటే ninety nine percent ninety nine percent రాజీనామా చేసి, అంటే ఎన్నికల ముందు రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారానికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ తీసుకునేటటువంటి అవకాశం దాదాపుగా లేదు.
దాదాపుగా డోర్లు క్లోజ్ అయిపోయినట్లుగా అయితే చాలా స్పష్టంగా సమాచారం అందుతోంది. దీని మీద భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమైనట్లుగా అయితే సమాచారం అందుతోంది. దాదాపు లక్ష మంది పైగా ఉంటారు. వాళ్ళందరినీ మనం ఎందుకు శత్రువులు చేసుకోవాలి, వాళ్ళందరినీ మనం ఎందుకు వ్యతిరేకులుగా మార్చుకోవాలి, వాళ్ళ ఓట్లు ఎందుకు పోగొట్టుకోవాలి అనేటటువంటి చర్చ కూడా వచ్చినట్లుగా ఈ రకంగా కూడా ఆలోచిద్దాం. సరే చేస్తే చేశారేమో, ఈరోజు మళ్ళీ తిరిగి తీసుకుందామా అనేటటువంటి ఆలోచన కూడా వచ్చినట్లుగా ఆ రకమైనటువంటి సలహా కూడా కొంతమంది ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కానివ్వండి, ముఖ్యంగా జనసేన కానివ్వండి, మిగిలిన భాగస్వామ్య పక్షాలు కానివ్వండి, ఆ ఆలోచనకు ససేమిరా వద్దు, మెజారిటీ tdp లో వాళ్ళు కూడా వద్దు, వద్దుగాక వద్దు అనేటటువంటి విధంగానే తమ అభిప్రాయం వ్యక్తం చేసినట్టుగా. ఎలాగూ వాళ్ళకి వైసీపీ అంటేనే ఇష్టం, వైసీపీ మీద ప్రేమతోనే వెళ్ళారు, వైసీపీ గెలవాలనే కోరుకున్నారు, మనకు వ్యతిరేకంగానే పనిచేశారు. రేపు మళ్ళీ తిరిగి వాళ్ళని మనం తీసుకున్నా సరే ఉద్యోగాల్లోకి మనకి వ్యతిరేకంగానే పనిచేస్తారు, వైసీపీకి అనుకూలంగానే పనిచేస్తారు, మనం ఇచ్చే పదివేల జీతం మాత్రం హ్యాపీగా తీసుకుంటారు. కాబట్టి మనకు అవసరమా, ఉన్నవాళ్ళనే కొనసాగిద్దాం, అవసరమైతే ఖాళీ స్థానాల్లో కొత్త వాళ్ళని తీసుకుందాం తప్ప రిజైన్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళని తీసుకోవద్దు అనేటటువంటి భావన నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి ఇంకొన్ని అంశాలు ఏం కీలకంగా తెలుస్తున్నాయంటే, మరి చాలా చోట్ల పూర్తి స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు ఖాళీ అవ్వలేదు కదా, అక్కడేం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ముఖ్యంగా గ్రామానికి కొంతమంది అని చెప్పేసి లిమిట్ పెట్టుకుందాం. అంటే ప్రతి వార్డుకి ఇంతమంది ఉండాలి, లేదంటే యాభై ఏళ్ళకి ఖచ్చితంగా ఒక వాలంటీర్ ఉండాలనేటటువంటి రూల్ని మనం ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం లేదు. ఆ సంఖ్యను తగ్గించుకోవడం ద్వారా, ఎందుకంటే జీతాలు కూడా పెరిగాయి కాబట్టి, వైసీపీతో పోల్చుకుంటే ఆ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు డబుల్ అయ్యాయి కాబట్టి, అక్కడ ఐదు వేలు ఉంటే ఇక్కడ పదివేల రూపాయలు అయ్యాయి కాబట్టి, అవసరాన్ని బట్టి అవసరమైన చోట సంఖ్యను తగ్గించుకున్నా సరే మినిమం సంఖ్యతోటి కొనసాగిద్దాము అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా పెన్షన్ల వంటి కీలకమైనటువంటి సందర్భాల్లో సచివాలయ వ్యవస్థకు సంబంధించినటువంటి సిబ్బందిని మాత్రం ఉపయోగించుకుందాం, పెన్షన్ల విషయంలో వాలంటీర్లు అవసరం లేదు అని చెప్పేసి ఆల్రెడీ మనం ప్రూవ్ చేసాం కాబట్టి, ఇతరత్ర ఆ గ్రామానికి ఉపయోగపడేలాగా కొన్ని కీలకమైనటువంటి పనులు చేయించుకునేలాగా తప్ప మెజారిటీ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి సచివాలయ సిబ్బందితోటే ప్రభుత్వ పథకాలు కానివ్వండి, ఇతర కార్యక్రమాలు కానీ చేయించుకోవాలి తప్ప వాలంటీర్లను అక్కడ ఎక్కువగా వాళ్ళ పాత్ర ప్రమేయం ఉండేలాగా చూసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ బాధ్యతలు కూడా పెట్టక్కర్లేదు. అట్ the same time సంఖ్యను తగ్గిస్తే మనకు కూడా భారం తగ్గుతుంది. ఖచ్చితంగా ప్రతి వార్డుకి ఉండాలి, ఖచ్చితంగా ప్రతి యాభై ఏళ్ళకి ఉండాలనేటువంటి రూల్ ఎత్తేద్దాం, సంఖ్యను కుదించి దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుందామని చెప్పేసి చెప్తున్నట్టుగైతే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక దాంతోపాటుగా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కానివ్వండి, గ్రామస్థాయి నాయకత్వం ఎవరినైతే సూచించిందో, ఎవరైతే అక్కడ కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా అర్హతను బట్టి వాళ్ళను కూడా ప్రథమ ప్రాధాన్యతగా తీసుకోవాలనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే గంపకొత్తగా వైసీపీ వాళ్ళని డంప్ చేసినట్టుగా మనం డంప్ చేయకపోయినా కానీ మన క్యాడర్, మన కార్యకర్తలు కూడా కొంత ప్రాధాన్యత ఇవ్వాలి, లేకపోతే మళ్ళీ కింద నుంచి వ్యతిరేకత వస్తుంది. ఈరోజు మనం పదివేలు చేసినప్పుడు ఖచ్చితంగా మన క్యాడర్, మన కార్యకర్తలు కూడా ఆశ పెట్టుకుంటారు, మనకు కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి. మనం అదేమీ లేదు అని చెప్పేసి వాళ్ళని అసలు ప్రాధాన్యతలోకి తీసుకోకుండా, వాళ్ళని అసలు పరిగణలోకి తీసుకోకుండా ఉంటే అక్కడ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అవసరమైన చోట, అవకాశం ఉన్న చోటల్లా మన కార్యకర్తలకు కూడా ఆ స్కిల్ సెట్ ఆధారంగా, లేదంటే ఆ విద్యార్హత ఆధారంగా వాళ్ళను కూడా తీసుకుందాం అనేటటువంటి భావనలో కూడా ఉన్నట్టుగైతే తెలుస్తోంది. సో మొత్తానికి మళ్ళీ వాలంటీర్లు నక్కన తొక్కారనుకోవచ్చు, మళ్ళీ వాళ్ళకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి అయితే ఘంటాపథంగా చెప్పుకోవచ్చు. అయితే దీని మీద విస్పష్టమైనటువంటి నిర్ణయం, కీలకమైనటువంటి గైడ్ లైన్స్ అసెంబ్లీ సమావేశాల తర్వాత వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఒక వార్త, లేదు అసెంబ్లీ సమావేశాల్లోనే కీలకంగా ప్రకటన చేయబోతున్నారని చెప్పేసి అయితే ఒక వార్త, ఇలా రెండు రకాల వార్తలు కూడా హల్చల్ చేస్తున్నారు. సరే, ముందు చెప్తారా, అసెంబ్లీ సమావేశాల టైంలో చెప్తారా, తర్వాత చెప్తారా అనేది అయితే కాసేపు పక్కన పెట్టినట్లయితే వాలంటీర్ వ్యవస్థను కొత్త ప్రభుత్వం కూడా కొనసాగించబోతోంది. అయితే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తేబోతోంది, విద్యార్హతను ప్రధానంగా చూడబోతోంది, కాలపరిమితి అనేది కీలకంగా పెట్టబోతోంది. ఆ తర్వాత కాలం తీరిపోయిన తర్వాత అయినా సరే, వాళ్ళ టెన్యూర్ పూర్తయిపోయిన తర్వాత అయినా సరే వాళ్ళలా నిరుద్యోగులుగా మారిపోకుండా వాళ్ళ స్కిల్ సెట్ను పెంపొందించుకునేలాగా, వాళ్ళ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకునేలాగా ప్రభుత్వం తోడ్పాటు అందించి మరీ వాళ్ళు మంచి ఉద్యోగాలు రేపటి రోజున సెటిల్ అయ్యేలాగా కూడా ఇతోధికంగా సాయం చేయబోతోంది. ఇది వాలంటీర్లకు అందిస్తున్నటువంటి తీపి వార్త. మరి ఇదంతా చూసిన తర్వాత, ఈ అంశాలని విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీ ఫీలింగ్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.